ఈ Program గురించి కాసేపు పక్కన పెడితే మీ గురించి ఒక క్వశ్చన్ అడగాలనిపిస్తుంది. బేసికల్లీ నారా భువనేశ్వరి అంటే ప్రతి తెలుగు వాళ్ళకి తెలుసు. బట్ ఏంటంటే ఎన్టీఆర్ కూతురు, చంద్రబాబు గారి భార్య, లేకపోతే బాలకృష్ణకి చెల్లి, ఇవన్నీ పక్కన పెడితే నారా భువనేశ్వరి అనే పదం వింటే అందరికీ తెలుసు. బేసికల్లీ సీఎం వైఫ్ అంటేనే తెలుస్తుంది. బట్ మీరు పర్సనల్గా ఐడెంటిటీ అనేది తెలుగు వారిలో అందరిలో కూడా క్రియేట్ చేసుకున్నారు. సో దీనికి మీకు పర్సనల్గా ఏమనిపిస్తుంది ఆ ఐడెంటిటీ విషయంలో?
యా, నాకు చాలా గర్వంగా ఉంటుంది ఎన్టీఆర్ గారి కూతురుగా తెలియటానికి. అట్లానే మీ అందరికీ తెలుసు chandrababu naidu గారి గురించి. ఒక నాయకుడి భార్యగా కూడా నిలవడానికి నాకు చాలా గౌరవంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడూ నా కోసం కానీ మా కుటుంబం కోసం కానీ ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. ఆయన ఎప్పుడూ సమాజం, ప్రజల కోసమే ఆయన ఆలోచించి అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మీ అందరికీ తెలుసు ఆయన గురించి, నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బట్ అట్ the end నాకు భువనేశ్వరిగా I like to be known as Bhuvaneswari, not so and so, so and so and so and so. ఎందుకంటే I'm also a women. కొంచెం ఆ pride, yes I can do it, because ఒక్కొక్కసారి ఆడదనేసరికి ఒక చిన్న చూపు చూస్తారు. So I like all that makes me strong and I like to have my own identity as Bhuvaneswari.
Madam, అంటే జనరల్ పదహారు పదహారు కోట్లు కలెక్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఎస్పెషల్లీ chandrababu naidu దగ్గర నుంచి కూడా మీరు టికెట్ తీసుకుని డబ్బులు తీసుకుని ఆ షోకి ఎంటర్ చేశారు, అది అందరికీ తెలిసిన విషయం. ఇలా మళ్ళీ ఎక్కడ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు?
ఇప్పుడైతే ఏమి ఆలోచించలేదండి. ఎప్పుడు ఇట్లా షోలు పెట్టినా ఇప్పుడు అందరికీ వచ్చే డౌట్లు కూడా ఉంటాయి, ఏదో మేము దాతల దగ్గర నుంచి డబ్బులు ఎక్కువ కలెక్ట్ చేయాలని. ప్రస్తుతానికైతే we don't have that idea. Maybe after ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత we will surely take it forward.
ఈ ట్రస్ట్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ఇంత విస్తృతంగా చేయాలన్న ఆలోచన మీకు ఎప్పుడు కలిగింది అసలు? ఏ ఇన్స్పిరేషన్తో కలిగింది అంటే, అంటే నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఆలోచన ఎప్పుడైనా అన్నందా? ఎట్లా నాన్నగారి ఇన్స్పిరేషన్తో అప్పుడు ఏదైనా చేద్దాం అనుకున్నారా? ఎలా మొదలైంది అంటే?
This inspiration story అనేది chandrababu naidu గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేది ఆయన ప్రారంభించారు. ఆయన మినిస్టర్ అయిన తర్వాత he can't hold a position, so అట్లా నన్ను మేనేజింగ్ ట్రస్టీగా ఆయన చేశారు. ఆయన ఒక నమ్మకంతో ఆ బాధ్యత నాకు ఇచ్చారు. నేను ఎప్పుడు ఏ బాధ్యత అయినా ఒక బరువుగా నాకు అనిపించదు. అట్లానే హెరిటేజ్ బాధ్యత కూడా అట్లానే ఇచ్చారు. ఇచ్చినప్పుడు నో అన్ను, నేను ఎమ్మటే ఆ బాధ్యత అనేది నేను తీసుకుంటాను. నా విల్ పవరే అది నన్ను ముందుకి నడిపిస్తుంది. సో అట్లా నేను ఎన్టీఆర్ ట్రస్ట్లో నేను ఎంటర్ అయ్యాను. అట్లానే I have it has created that సేవా భావన. నేను తిరిగి నా సొసైటీకి ఏదో ఒకటి చెయ్యాలి. ఎందుకంటే చాలామంది చూశాను, వాళ్ళు ఎంత సంతోషించేవారు, లైక్ you know వాళ్ళు కాళ్ళ మీద పడేవారు, ముద్దు పెట్టుకునేవారు. All that all that only it happens when you give back to the society. అట్లాంటప్పుడు మనకి చాలా సంతోషం, గర్వంగా కూడా ఉంటుంది. Yes, we're giving back to the society. అట్లా నాకు chandrababu naidu గారు నన్ను మేనేజింగ్ ట్రస్టీగా చేసినప్పుడు I started creating, having that feelings towards doing something to the society అండి.